Ola Electric షేర్ల పతనం ఆగేదెప్పుడు? ఇదే ఈ కంపెనీలో ఇన్వెస్ట్ చేసిన మదుపరులను వేధిస్తున్న ప్రశ్న. కారణాలు ఏమైనా కూడా గత కొన్ని రోజులుగా ఓలా ఎలక్ట్రిక్ షేర్లు భారీ ఎత్తున పతనమవుతూ వస్తున్నాయి. జూన్ ఇరవై మూడున అంటే సోమవారం నాడు ఈ షేర్ ధర యాభై రెండు వారాల కనిష్ట స్థాయికి పతనమైంది. దీంతో ఇప్పుడు ఇన్వెస్టర్లలో ఆందోళన మరింత పెరిగిందని చెప్పాలి. సోమవారం నాడు ఓలా ఎలక్ట్రిక్ షేర్ల ధరలు నలభై మూడు రూపాయలకు పతనం కావడంతో అధిక ధరల వద్ద ఈ షేర్లు కొనుగోలు చేసిన ఇన్వెస్టర్లు ఇప్పుడు లబోదిబోమంటున్నారు. తిరిగి ఈ కంపెనీ షేర్లు ఎప్పుడు కోలుకుంటాయో అనేది ఎవరికి అంతుచిక్కని ప్రశ్నగా మారింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఓలా ఎలక్ట్రిక్ లాభాల బాటలోకి వస్తుందని ప్రమోటర్లు చెప్తున్నా కూడా మార్కెట్లో ఇది పెద్దగా పనిచేస్తున్న దాఖలాలు లేవనే చర్చ సాగుతోంది. అధిక ధరలకు ఈ షేర్లను కొనుగోలు చేసిన వాళ్లే కాదు, ఐపీఓలో ఈ షేర్లు దక్కించుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు భారీ నష్టాలను మూటగట్టుకోవాల్సి వచ్చిందనే చెప్పొచ్చు. ఎందుకంటే ఈ కంపెనీ డెబ్బై ఆరు రూపాయలతో ఐపీఓకి రాగా స్టాక్ మార్కెట్లో ఈ కంపెనీ షేర్లు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో తొంభై ఒక్క రూపాయల వద్ద నమోదయ్యాయి. ఆ తర్వాత ఇవి ఏకంగా నూట యాభై ఆరు రూపాయల గరిష్ట స్థాయికి తాకాయి. యాభై రెండు వారాల గరిష్ట ధరతో పోలిస్తే ప్రస్తుతం ఓలా ఎలక్ట్రిక్ షేర్లు డెబ్బై రెండు శాతం మేర పతనమయ్యాయంటే ఇన్వెస్టర్ల పరిస్థితి ఎలా ఉందో ఊహించుకోవచ్చు. సోమవారం నాడు మార్కెట్లో నలభై నాలుగు లక్షల ఓలా ఎలక్ట్రిక్ షేర్లు బ్లాక్ డీల్లో చేతులు మారాయి. ఆ తర్వాత అమ్మకాల ఒత్తిడి మరింత పెరిగి క్లోజింగ్లో ఈ షేరు బీఎస్ఈలో నలభై మూడు పాయింట్ ముప్పై రెండు రూపాయల వద్ద ముగిసింది. గత ఏడాదిలో కంపెనీ తీవ్ర గడ్డు పరిస్థితిని ఎదుర్కొన్న సంగతి తెలిసిందే. ముఖ్యంగా వాహన కొనుగోలుదారుల నుంచి పెద్ద ఎత్తున ఫిర్యాదులు రావడము, సర్వీస్ సమస్యలు తలెత్తడంతో ఓలా బ్రాండ్ ఇమేజ్కి భారీ డ్యామేజ్ జరిగిందని చెప్పాలి. దీంతోపాటు నియంత్రణ సంస్థల నుంచి కూడా ఓలా పలు సవాళ్లను ఎదుర్కొంది. ప్రస్తుతం ఈ పరిస్థితులు సద్దుమణిగినట్లు కనిపిస్తున్నా కూడా ఓలా షేర్లు పతనం మాత్రం ఆగట్లేదు. వీటికి తోడు ఆటోమొబైల్ రంగంలో ఎప్పటి నుంచో ఉన్న సంస్థలు ఎలక్ట్రిక్ వాహనాల రంగంలోకి ప్రవేశించి ఓలా ఎలక్ట్రిక్కు పెద్ద ఎత్తున సవాలు విసిరాయి. దీంతో కంపెనీ మార్కెట్ షేర్ కూడా వరుసగా పతనమవుతూ వస్తుంది. ఇదే ఇప్పుడు కంపెనీకి పెద్ద సమస్యగా మారిందని చెప్పాలి. మరోవైపు కంపెనీ భారీ ఎత్తున నష్టాలను మూటకట్టుకుంది. ఇప్పుడు ఈ నష్టాలను తగ్గించుకొని లాభాల బాటలోకి రావాలంటే భారీ సవాళ్ళనే ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్తున్నారు. ఇదిలా ఉంటే ఓలా ఎలక్ట్రిక్ షేర్లను ట్రాక్ చేస్తున్న పలు బ్రోకింగ్ సంస్థలు ప్రస్తుత ధర వద్ద ఈ కంపెనీ షేర్లను కొనుగోలు చేయవచ్చని రికమెండ్ చేస్తున్నాయి. అయితే కోటక్ సెక్యూరిటీస్ మాత్రం ఓలా ఎలక్ట్రిక్ షేర్లు ఇంకా పతనమవుతాయని, ఇది ముప్పై రూపాయలకు చేరే అవకాశం ఉందని చెప్పడం మరో విశేషం. కంపెనీ భారీ నష్టాలను చవిచూడటము, పెరుగుతున్న పోటీ, ఇతర సవాళ్ల కారణంగా ఓలా ఎలక్ట్రిక్ షేర్లు ఒత్తిడిని ఎదుర్కొనే అవకాశం ఉందని కోటక్ సెక్యూరిటీస్ చెబుతోంది. Please subscribe T G T V.